I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over.
Hey all, ఎలా ఉన్నారండి అందరూ? సో మనమైతే ఇవాళ శ్రీ శివశక్తి కలెక్షన్స్ నుంచి ఆ టాప్స్, dresses ఇవన్నీ చూడబోతున్నాము. Basic range daily wear tops దగ్గర నుంచి వాళ్ళు కవర్ చేస్తున్నాము. Starting at only 300 rupees. అది కూడా డోలా సిల్క్లో, మంచి డోలా పట్టు, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ కూడా బ్రాండెడ్ మనకి ఎలా అయితే వస్తుందో అంతే ఫ్యాబ్రిక్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం ఎవ్రీ టైం మంచి క్వాలిటీలో మంచి ప్రైసింగ్లో ఇస్తూ ఉంటాం కదా. సో ఇవాళ కూడా daily wear tops straight cut వస్తాయి. చాలా మంది ఆఫీసులకి కానీ ఇంట్లో ఉండేటప్పుడు అలా వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇవి ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. సో ఇది సింపుల్ బటన్ ఓపెనబుల్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. క్యాప్సుల్ ప్రింట్ వస్తుంది డ్రెస్ మీద. ఓన్లీ 300 రూపీస్. M to XXL ఉన్నాయి సైజెస్. సో మీరు సింపుల్గా మెసేజ్ చేసి సైజ్ కూడా మెన్షన్ చేయండి. మీకు video లో నచ్చింది ప్రైస్ కూడా అంతా చెప్తున్నాము. యాజ్ it is మీరు షాప్కి వచ్చినా కానీ ఆన్లైన్ అయినా ఇదే ప్రైస్ ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళైతే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ జస్ట్ టైం పాస్ చేసేసి, అంటే జస్ట్ మెసేజ్ చేసేసి ఇది ఉందా లేదా అని అడిగే కన్నా మీరు సీరియస్గా కొనుక్కోవాలి అనుకుంటే మెసేజ్ చేయండి. అండ్ ప్రైస్ కూడా ఇక్కడే చెప్తున్నాం కాబట్టి మీకు ఇంకా డీటెయిల్స్ ఏమి ఉంటుంది తెలుసుకునేది. ఇది వచ్చేసి కొంచెం వై నెక్లో వస్తుంది, ఇట్లా వై టైప్లో క్యాప్సుల్ ప్రింట్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్, మీరు ఎన్నిసార్లు యూస్ చేసినా డైలీ యూస్ చేసినా ఫ్యాబ్రిక్ అయితే ఏం కాదు. షాప్ అడ్రస్ వచ్చేసి జగద్గిరి గుట్ట అండి. జగద్గిరి గుట్ట బస్ స్టాప్లో షాప్ లొకేట్ అయి ఉంటుంది, శ్రీ శివశక్తి కలెక్షన్స్ అని. డైరెక్ట్ వాకిన్ అయినా అయిపోవచ్చు మీరు. ఇవన్నీ అదే దాంట్లో కలర్స్, ప్రింట్స్ వేరు వేరు వచ్చాయి. ఇంకెక్కడ దొరకవు హైదరాబాద్లో, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీరు ఏ shopping మాల్కి వెళ్ళినా కానీ ఏ దానికి వెళ్ళినా దొరకవు. మరూన్ షేడ్, నావీ బ్లూ, ఒక నెక్ ప్యాటర్న్స్ కూడా మార్చారు. కొన్నిటికి ఒక చిన్న డ్రాప్ వస్తుంది, కొన్నిటికి వై నెక్ వచ్చింది, కొన్నిటికి సింపుల్ వి వస్తుంది. అట్లా జస్ట్ ఇవన్నీ 300. చాలా ఉన్నాయి ప్రింట్స్ అయితే. ఎవరికైనా గిఫ్టింగ్కి ఇవ్వాలనుకున్నా బాగానే ఉంటుంది.
XXL వరకు ఉంటాయి sizes. Just 300 rupees, shipping extra ఉంటుందండి. Because 300 అంటే మనకి ఇంకా పడేది ఎంత, మీకు ఇచ్చేది ఎంత చెప్పండి. సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇలాంటి వాటికి ఒక 2-3 మీరు కలిపి తీసుకుంటే షిప్పింగ్ కలిసి వస్తుంది. ఈ video అంతా టాప్సే చూపిస్తున్నాము. ఫస్ట్ చూపించినవి డోలాలో అయితే దట్టు డోలా స్టైల్లోనే 300 రూపీస్ బడ్జెట్లో వచ్చేవి. అండ్ ఇవన్నీ బ్రాండెడ్ అండి. నేను మీకు బ్రాండ్ కూడా చూపిస్తాను. ఇట్లా 4 బటన్స్ బ్రాండ్ నుంచి ఎక్స్క్లూజివ్ పీసెస్ ఇవి. బ్రాండెడ్ అంటే మనకి కొన్ని కైండ్ ఆఫ్ టాప్ బ్రాండ్స్ ఉంటాయి కదా, వాటిలోనే sale చేస్తూ ఉంటారు. బట్ మనకి ఇక్కడ విడిగా 1500 రూపీస్ sale చేసే అక్కడ మీకు షోరూమ్స్లో అట్లాగే ఇక్కడ మనకు ఓన్లీ 500 రూపీస్కే వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే టూ గుడ్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు లైవ్లో వచ్చి సెలెక్ట్ చేసుకున్న, చెక్ చేసుకున్న ఫ్యాబ్రిక్ అయితే ఒకటికి రెండు తీసుకుంటారు. ఇవి ఎం సైజ్లో చూపిస్తున్నాను. Next L, XL, XXL. Okay, ఇవి ఎస్ సైజ్ అండి. ఎస్ ఉంది, ఎం ఉంది, ఎస్ నుంచి XXXL sizes వరకు ఉన్నాయి. సో మీకు అన్ని వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. మీరైతే సైజ్ వైజ్ చూడండి, ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్లీ డోలా పట్టు, ఇది చాలా బాగుంది, ప్రీమియంగా ఉంది. మీరు ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా దగ్గర నుంచి చూసుకోండి ఎంత బాగుందో అసలు. అండ్ నెక్ లైన్లో కూడా వీవింగ్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా వీవింగ్ ఇచ్చేసి ఇలా ఫ్రిల్స్ డిజైన్ ఇచ్చారు. చాలా బాగుంటుంది. Only 500 rupees, branded, 4 buttons brand name అయితే. అండ్ కింద దామన్లో కూడా వర్క్ వచ్చిందండి. Very nice fabrics. And వీటిలోనే కాటన్స్ లో ఉన్నాయి. అండ్ సో ఇవి కాటన్స్ లో కూడా ఉన్నాయండి. కాటన్స్ కానీ రేయాన్స్ కానీ అన్ని మిక్స్ లో వస్తున్నాయి. ఇదైతే అఫీషియల్ గా ఆఫీసెస్ కి వేసుకుని వెళ్ళడానికి చాలా బాగుంది. ఏదైనా 500 రూపీసే. ఎస్ సైజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇట్లా మనకి designer లుక్ లో వస్తాయి. చాలా బాగుంది. కొన్నిటికి లైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ బట్టి, కొన్నిటికి లైనింగ్ ఉండదు. అండ్ ఇది కూడా అగైన్ డోలాలోనే, చాలా డోలా కూడా కాదు, ఇది సాటిన్ మిక్స్ లో వస్తుంది with yoke part zari and detailing కూడా ఉంది. చిన్న ఫ్లవర్ కర్దానాస్ అట్లా ఇచ్చారు. ఇది ఓన్లీ ఇవన్నీ 500 రూపీసే. స్ట్రైట్ కట్ టాప్, ఇది చికెన్ కర్రీ స్టైల్లో వస్తుంది with sequence, powder blue colour base, దీనికి లైనింగ్ ఉంటుంది. అండ్ ఇది కూడా పట్టు, డోలా పట్టు అండి, లైట్ సీ గ్రీన్, దీనికి కూడా లైనింగ్ ఉంటుంది. మీరు మళ్ళీ ఏమన్నా హోల్సేల్లో sale చేసుకోవాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు, 4 బటన్స్ బ్రాండ్ నుండి. అండ్ ఇది వచ్చేసి జైపూర్ కుర్తి, మొత్తం వర్క్ వస్తుంది, యోక్ పార్ట్ అంతా కింద వరకు వర్క్ వస్తుంది. ఇదంతా ప్యూర్ వర్క్ అండి. మనకి ఎంబ్రాయిడరీ చేసి కూడా దాని మీద బీట్స్ అయితే హైలైట్ చేశారు. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. ప్రతిదీ డీటెయిలింగ్ బాగుంది. నేను ఇంకా అన్ని మీకు డీటెయిలింగ్ చెప్పిన టైం మనకి ఇంకా కవర్ చేయాల్సినవి ఉన్నాయి కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గానే చూపిస్తాను. ఇది టిష్యూలో వస్తుంది with Daman work and yoke పార్ట్లో కూడా వర్క్ ఇస్తారు. Sea green colour, only 500 rupees. ఇవన్నీ ఎస్ సైజ్లో వాళ్ళకి మాత్రమే. ఇది అగైన్ 4 బటన్స్ బ్రాండ్లో. వావ్, చాలా బాగుంది ఇది అయితే. ఇందాక మనం దీంట్లో పింక్ కలర్ చూసాము, పింక్ ఆర్ సంథింగ్ వేరే కలర్ చూసాము. ఇది బ్రింజాల్ షేడ్.
అండ్ లైట్ పింక్ కలర్లో ఉంది. ఇది కూడా వర్క్ వస్తుంది, ప్రతి దానికి వర్క్ ఉంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇదంతా థ్రెడ్ వర్కే. క్లియర్గా చూడండి దగ్గర నుంచి. బ్లాక్ కలర్ డోలా పట్టు, ఇది డోలా పట్టు మీద వీవింగ్ వస్తుంది. ఇది కూడా కాటన్లోనే ముందు బీడ్స్ వర్క్ వచ్చింది యోక్ పార్ట్లో. డోలా పట్టు ఇందాక బ్లాక్ చూసామండి, ఇది క్రీమ్ బేస్. ఇది అగైన్ టిష్యూ, మొత్తం ఇది వీవింగే, టోటల్ వీవింగ్. అన్నిటికీ కూడా దామన్లో వర్క్ వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్స్ అండ్ ఇది కర్దానా అనమాట. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి. ప్రైస్ ఓన్లీ 500 రూపీస్. ఈ సెట్ అంతా ఎం సైజ్లో వాళ్ళకండి. ఎం సైజ్లో కూడా సేమ్ ప్రైస్ పడుతుంది అనమాట, 500 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ డోలా పట్టులో కాటన్స్లో మిక్స్ వచ్చాయి. షేడెడ్ ఫ్రాక్ ఇది, shaded kurti with bandhani design, yoke వరకు రియల్ మిరర్స్తో వస్తుంది. అండ్ హ్యాండ్స్ 3/4 అండి. దీనికి లైనింగ్ ఉంటుంది, cotton lining. Only 500, shipping extra ఉంటుందండి. ఇలాంటివి అయితే ఒకటికి రెండు తీసుకోండి అని సజెస్ట్ చేస్తాను నేను. ఇది తనేరా తనికా బ్రాండ్. ఇక్కడ మనకు అన్ని బ్రాండ్తో సహా వచ్చింది. ప్యూర్ కాటన్. ఇది ఫ్రాక్ మోడల్ అండి, సైడ్ కట్స్ లేవు, ఫ్రాక్ వెరైటీ చాలా బాగుంది. 500 రూపీస్లోనే. Navy blue colour with weaving and cotton V cut straight cut top. కింద దామన్లో కూడా వర్క్ వస్తుంది. వర్క్ వేర్కి చాలా బాగుంటాయి, లెగిన్తో కానీ లేదంటే కాటన్ బాటమ్స్ వస్తున్నాయి ఇప్పుడు, కాటన్ బాటమ్స్ అయినా పేరప్ చేసుకోవచ్చు. White and black combination, light green colour, మెంత్ green అంటాము ఆ కలర్లో, మధ్యలో డోలా పట్టు వస్తుందండి. fabrics నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నా, బట్ మీకు బోర్ కొట్టేస్తుంది ఏంది ఇన్నిసార్లు చెప్తున్నాను అని. మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఓన్లీ 500 రూపీస్. ఇది we cut వస్తుంది, మధ్యలో అంతా digital print and silver lines వచ్చింది, సిల్వర్ జరీ లైన్స్. 500 రూపీసేనండి, మనం ఆలోచించకుండా తీసుకోవచ్చు. డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఒక్కొక్కటి రోజు ఒక్కొక్కటి వేసుకుంటూ ఉంటారు కాబట్టి రిపీట్ చేయకుండా, అండ్ మీరు థౌజండ్స్లో పెట్టుకున్నా కూడా అది మళ్ళీ మళ్ళీ మనం వేసుకోలేము ఎక్కువ. ఇవి అనుకోండి డైలీ యూస్ చేసేయచ్చు. బేసిక్ బ్యాక్గ్రౌండ్ వైట్, దాని మీద ఇదంతా థ్రెడ్, టోటల్ థ్రెడ్. లో క్వాలిటీ అయితే అస్సలకి కాదు. డోలా పట్టు ఎం సైజ్లో వాళ్ళకి ఇవి, ఎల్ సైజ్ నెక్స్ట్ చూపిస్తాను. ఇది కూడా యోకంతా కర్దానాస్ రియల్ మిరర్స్ అన్నీ వచ్చాయి. రిమైనింగ్ అంతా వర్క్ వీవింగ్ వస్తుంది. ఇది కాటన్లో వెల్వెట్ ఫ్యాబ్రిక్. వెల్వెట్లో కుర్తీ చూడడం నేనైతే ఇది ఫస్ట్ టైం, మీకు కూడా అదే అంటుంది. వర్క్ కూడా మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు, దాని మీద సీక్వెన్స్ ఇచ్చారండి. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది.
Organza, soft organza tunic, డోలా పట్టులోనే ఎల్లో కలర్. ఇవన్నీ 4 బటన్స్ బ్రాండ్ నుంచి. ఇది కూడా లైట్ గ్రీన్, సీ గ్రీన్. ఇది వచ్చేసి మనం ఎం సైజ్లో కూడా చూసాము. కొన్ని రిపీట్ అవుతున్నాయి, మ్యాక్సిమం అన్ని కొత్త కలెక్షన్సే ఉన్నాయి సైజ్ టు సైజ్. ఇది బాందని డార్క్ పింక్ దగ్గర నుంచి మస్టర్డ్ షేడ్ వస్తుంది. లైట్ గ్రీన్ ఇక్కత్ స్టైల్లో. ఇది కూడా కాటన్లోనే విత్ లేస్ అండ్ వర్క్. ఇది కూడా చైనీస్ కాలర్లో వస్తుందండి. ఈ దీంట్లో మనం ఇందాక వైట్ ఆర్ సంథింగ్ చూసాము, దాంట్లోనే ఇంకొక షేడ్. ఇవి సైజ్ ఎం సైజ్లో వాళ్ళకి. ఇది డోలా పట్టు వస్తుంది, నావీ బ్లూ కలర్. ఏది ప్రింట్ లేదు, అన్నిటికీ వర్క్లే వచ్చాయి. అండ్ ఇదైతే తప్పకుండా చూడండి, యోగ్ పార్ట్లో కర్దానాస్ వచ్చాయి, రియల్ మిర్రర్స్ వచ్చాయి, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇది కూడా డోలా పట్టులోనే మంచి pink shade with lining, cotton lining. ఇది కూడా డోలా. స్ట్రైట్ కట్ టాప్స్, ఇవన్నీ వర్క్ టాప్స్ అన్నమాట. వర్క్ టాప్స్ మనకి అస్సలు దొరకట్లేదు ఎక్కడ కూడా వెతికినా. ఏవో ప్రింటెడ్ టాప్స్ బేసిక్ రేంజ్ దొరుకుతున్నాయి, కానీ ఇలాంటి ప్రీమియం టాప్స్ that బడ్జెట్లో ఇస్తున్నారు. పింక్ కలర్, ఇది కూడా డోలాలోనే. ఇది చూసారండి కొంచెం డిఫరెంట్ గానే ఉంది. యోక్ అంతా మనకి షో బటన్స్ ఇచ్చేసి కిందకు వెళ్ళే కొద్దీనే హైలైట్ చేశారు ఎక్కువ వర్క్. ఇలాంటివి ఫెస్టివల్స్ కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు, ఎథనిక్ డేస్ అట్లాగా. ఈ కలర్ కూడా బాగుంది, పీకాక్ బ్లూ. అండ్ ఇది కూడా రెగ్యులర్ వేర్ ఆఫీసెస్కి బాగుంటాయి అన్నమాట. ఇది కూడా కనకాంబరం కలర్. ఇది రెడ్ షేడ్తో మంచి రెడ్, చిల్లీ రెడ్, ఎంత బాగుందో కదా. గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్, దాని మీద అంతా చికెన్ కర్రీ వర్క్ లాగా. ఇవి ఎల్ సైజ్లో చూపిస్తున్నానండి. యాజ్ is మనకి బ్రాండెడ్ మెజర్మెంట్సే వస్తాయి. సో ఎల్ వాళ్ళు ఎల్ వాళ్ళు తీసుకున్నా సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఈ దీంట్లో కాదు ఎక్సెల్ నచ్చాయి అనుకుంటే అలానే తీసుకొని లిటిల్ బిట్ ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. ఇవన్నీ ఇవి కూడా జైపూర్ కుర్తీ బ్రాండ్ నుంచి వస్తుంది. మంచి టిష్యూ మిక్స్లో అండి, షైనీగా ఉంది కదా కుర్తీ కూడా, దాని మీద అంతా వర్క్ ఇచ్చారు. అండ్ హ్యాంగింగ్స్ లాగా కూడా మనకి బీడ్స్ హైలైట్ చేశారు. ఏదైనా 500కే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇలాంటివి అయితే నేను తప్పకుండా సజెస్ట్ చేసేది 2-3 తీసుకోండి. అండ్ ఇది డిజిటల్ ప్రింట్లో విత్ వీనెక్ మీద ఎంబ్రాయిడరీ చేశారు. 4 బటన్స్ బ్రాండ్ నుండేనండి. ఇది కూడా మనకి ఆర్గాన్జా, వెరీ సాఫ్ట్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో దామన్లో వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ అంతా కూడా వీవింగే వచ్చింది.
వావ్, ఇది కూడా బాగుంది. వైట్ కలర్, మంచి క్వాలిటీ అండి. పింక్ కలర్లో ఇది వీవింగ్తో సహా వస్తుంది. మీరు ఏదైనా gold colour legging, gold colour dupatta వేస్తే ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి అవి, మొత్తం సెట్ రెడీ అయిపోతుంది. ఇది ఎల్లో కలర్లో కొన్నిటికి ఎక్కువ వీవింగ్ ఇచ్చారు, జరీ వీవింగ్, కొన్నిటికి ఇంక థ్రెడ్ వస్తుంది. ఇది కూడా స్కై బ్లూ. ఇప్పుడు పింక్ చూసాం కదండి, దాంట్లోనే ఇంకొక షేడ్ ఎల్లో కలర్లోనే. And green, olive green కలర్లో టోటల్ వీవింగ్ వస్తుంది. డోలా పట్టు ఇది, మస్టర్డ్ షేడ్, దాని మీద అంతా వీవింగే, కర్దానా కూడా డీటెయిలింగ్ ఇచ్చారు. లావెండర్ కలర్లో కుర్తీ, ఓన్లీ 500 రూపీస్. ఏం రావట్లేదండి మనకి, లో బ్రాండ్ రోడ్ సైడ్ దొరికేవే 500కి అమ్ముతున్నారు. బట్ ఇవి మంచి క్వాలిటీలో ఉన్నాయి, బ్రాండెడ్ ఐటమ్స్. వావ్, సెల్ఫ్ వీవింగ్తో సహా వస్తుంది. హ్యాండ్స్కి కూడా బాగా హైలైట్ చేశారు. బ్యాక్ కూడా మనకి ఇలా వస్తుంది మొత్తం. పికాక్ బ్లూ కలర్, కలర్స్ అయితే బాగున్నాయి అన్ని. ఇది గ్రే షేడ్ మీద సీక్వెన్స్ వస్తుంది. ఇదిగోండి బిబా బ్రాండ్ ఇదైతే, ఇంకా బిబా అంటే ఆలోచించకుండా తీసుకోవచ్చు. ఎల్లో కలర్లో ఇవన్నీ ఎల్ సైజ్ వాళ్ళకి, ఎం చూపించాము, ఎస్ చూపించాము. అండ్ ఇది టిష్యూలోనే పింక్ కలర్. వావ్, చాలా బాగుంది కదా. ఇవన్నీ ఎల్ సైజ్ వాళ్ళకి, పింక్ కలర్లో only 500 rupees. Chikankari work తోటి కొంచెం కలెక్షన్స్ మనకి ఇంకా ఎక్సెల్ ఉన్నాయి, డబుల్ ఎక్సెల్ ఉన్నాయి, త్రిపుల్ ఎక్సెల్ కూడా ఉన్నాయి కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి క్వాలిటీలో మీరు పెట్టే ప్రతి రూపాయికి ఈ కుర్తీస్లో అయితే టోటల్లీ వర్తే వస్తుంది. ఇది వన్ మోర్. అండ్ ఇది ఎల్లో కలర్లో ఇటు సైడ్ వన్ సైడ్ ఫ్లవర్ వచ్చేసరికి లుక్ బాగుంది. వైట్ కలర్. అండ్ ఇది వెల్వెట్ అండి. వెల్వెట్లో మనం ఇందాక ఎంలో చూసాము ఒకటి, అండ్ ఇప్పుడు మళ్ళీ ఎల్లో వచ్చింది. ఎస్, ఇది కూడా గ్రే కలర్లోనే, గ్రీన్, ఆలివ్ గ్రీన్, ఇది పింక్, ఇది soft organza, white colour, white and black combination. ఇది వచ్చేసి మనకి అగైన్ గ్రీన్ కలర్లో విత్ లైనింగ్ ఉంటుంది. వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్, డోలా పట్టు.
ఇది నావీ బ్లూ అండి. సో మెజర్మెంట్ వైజ్ కూడా ఎల్ అంటే మనకి ఈజీగా 40 ప్లస్సే వస్తుంది. సో ఇవి వచ్చేసి అగైన్ ఎక్సెల్ సైజ్లో అండి ఇవన్నీ మనం చూస్తుంది ఇప్పుడు. నావీ బ్లూ కలర్, అన్నిటికీ డీటెయిలింగ్ అయితే ఉంటుంది, తప్పకుండా వర్క్ ఇస్తారు. ఈ విధంగా బీట్స్ వర్క్ వస్తుంది ప్రతి దానికి ఆల్మోస్ట్, లేదనుకుంటే ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తారు. ఓన్లీ 500. సేమ్ డిజైన్లోనే కలర్ గ్రీన్, ఇది white and black combination, grey colour detailing ఉంటుందండి. మీరు స్క్రీన్ షాట్స్ అయితే తప్పకుండా తీసుకోండి video చూసిన వెంటనే. అండ్ వావ్, ఇది కూడా చాలా బాగుంది. రామా గ్రీన్ కలర్లో ఓన్లీ 500 రూపీస్ ఈ top. Lavender colour, pure cotton material, ice blue, దాని మీద టోటల్ సెల్ఫ్ వర్క్ వచ్చింది, వీవింగ్ కూడా వచ్చింది. Teal blue colour, peacock blue, teal blue, దీని మీద కూడా వీవింగ్ ఉంటుంది విత్ కర్దానా డీటెయిలింగ్. నైస్, చాలా రిచ్గా ఉంది టాప్. ఇది కూడా డోలా పట్టులోనే అండి, మెహందీ గ్రీన్ విత్ లైనింగ్ వస్తుంది. డోలా అన్నిటికీ లైనింగ్తో సహా, that pure cotton. And ఇది వన్ సైడ్ చిన్న క్రోషా లేస్ టైప్లో ఇలా మనకి వన్ సైడ్ వర్క్ ఇచ్చారు విత్ షో బటన్స్. ఇది కూడా డోలాలోనే అండి. క్రీమ్ కలర్, ఇది క్రీమ్ కలర్ మీద మొత్తము షేడెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది కూడా క్రీమ్ బేస్ మీదనే work. Mustard shade with black, ఇది వేరే సైజ్లో కూడా చూసాం actually. And orange colour with crochet lace, ఇది లేస్ వస్తుంది, ఇది కూడా కట్ వర్క్ లేసే. అండ్ పింక్ కలర్, ఇది గ్రే. ఆ మ్యాక్సిమం డోలాలో ఉన్నాయి, కొన్ని కాటన్స్లో ఉన్నాయి. ఇట్లా మనకి వీవింగ్లో వస్తుంది. ఓన్లీ 500 అండి. ఈ సెట్ అంతా XXL అండి. సో ఇవి కూడా సేమ్ అదే ప్రైస్ రేంజ్లో వచ్చేస్తాయి. ఇది కూడా డోలాలోనే with bandhani design, XXL size వాళ్ళకి చాలా ఫ్రీగా కూడా ఉంటుంది. హ్యాండ్స్ 3/4 వస్తాయి. సో ఇంకా జస్ట్ మీరు తీసుకొని వేసేసుకోవడం, ఆల్టరేషన్స్ కూడా ఇవి ఏం అవసరం ఉండదు. గ్రీన్, ఇదేమో లావెండర్ షేడ్లో వస్తుంది, లైట్ లావెండర్ కలర్, రెడ్, ఇది XXL size. And ఇది కూడా లావెండర్లోనే, కాకపోతే దీని మీద కర్దానా అవి ఏం లేకుండా మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇది ఫ్రాక్ అండి, షేడెడ్ ఫ్రాక్ వస్తుంది, ఫ్లేరీగా ఉంటుంది, చాలా పెద్ద ఫ్లేయర్.
ఫ్రంట్ కూడా బీడ్స్ వర్క్ అదంతా వస్తుంది. White and black combination, మిడిల్లో వర్క్ ఇచ్చి సైడ్స్ అంతా ప్లేన్ ఇచ్చి విత్ క్రోషా లేస్ హైలైట్ చేశారు. అన్ని 500లోనే. జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇది బ్రాండెడ్ వెల్వెట్ మీద డిజిటల్ ప్రింట్, కొత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది క్రీమ్ బేస్ మీద విత్ సెల్ఫ్ వీవింగ్ వచ్చిందండి. మనం చూసినట్లయితే మొత్తం సెల్ఫ్ వీవింగ్ వచ్చేసి బ్లాక్ కలర్ కర్దానా వచ్చింది. ఇది కూడా రెడ్, మధ్యలో అంతా బుటీస్ వచ్చేసాయి. White, cream white. So ఇది ఆల్మోస్ట్ లాస్ట్ 3 షేడ్స్ 3 సైజెస్ నుంచి ఉంది. మస్టర్డ్ షేడ్లో కలర్ అయితే చాలా బాగుంది. లైట్ క్రీమ్ మీద డిజిటల్ ప్రింట్. ఇది కూడా beautiful, light blue green, చాలా రాయల్గా ఇచ్చారు వర్క్ కూడా. ఫ్రంట్ నెక్ వరకే వస్తుంది, రిమైనింగ్ అంతా బుటీస్. స్క్రీన్ షాట్ తీసుకోండి, శ్రీ శివశక్తి కలెక్షన్స్ వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేసేయండి వెంటనే. అండ్ 500 రూపీసే కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. షాప్కి వస్తే మీరు ఇంకా కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చారంటే తప్పకుండా ఒక 10 అన్నా కొంటారు, అంత బాగున్నాయి. నావీ బ్లూ, బ్రింజాల్ షేడ్ ఇది అయితే. ఇది లావెండర్లోనే డిజిటల్ ప్రింట్. ఇది కూడా గ్రీన్ విత్ డోలా పట్టు మీద వీవింగ్ అండి, మొత్తం విత్ లైనింగ్ వస్తుంది. ఇది లావెండర్లో ఆర్గెన్జా ఫ్యాబ్రిక్. ఇది కూడా డోలా పట్టు, పికాక్ బ్లూ. ఇవన్నీ 500 రూపీసే. 3XL సైజ్లో అండి. మనకి జనరల్గా టాప్స్ అంటే ఎం నుంచి XXL వరకే దొరుకుతాయి. మీరు ఎక్కడ ఎతికినా ఇక్కడ ఎస్ నుంచి 3XL వరకు ఉన్నాయి. That only 500 A size తీసుకున్నా కూడా. ప్రీమియం fabrics లో ప్రీమియం వర్క్స్ ఇవన్నీ చూడండి. అసలు ఫ్రంట్ కానీ సైడ్స్ కానీ చాలా గ్రాండ్గా ఉంది వర్క్. Only 500. Wow, 3XLలో ఇంకా కలర్స్ బాగున్నాయి. అండ్ ఇది mustard shade, white and black combination, only 500 rupees. 500 shipping extra ఉంటుందండి. షిప్పింగ్ మీరు ఒకటికి రెండు తీసుకుంటేనే బెటర్. ఇది టిష్యూలో, ఇది కూడా టిష్యూలోనే మస్టర్డ్ షేడ్. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇలా గ్రే బార్డర్లు ఎలా వచ్చిందో అదే హైలైట్ చేశారు. నైస్. ఈ కలర్ అసలు రాలేదు మనకి ఇంతవరకు టిష్యూ మిక్స్లో బ్లూ కలర్. బ్యాక్ కూడా బార్డర్ వస్తుంది. ఇది బ్యాక్.
డోలా పట్టు. ఇది కూడా క్రీమ్ బేస్ మీద మనకి అంత బ్లాక్ కలర్ తోటి వీవింగ్ వచ్చింది. లావెండర్ కలర్ అండి, క్రీమ్ కలర్. సో ఇది కూడా మొత్తం లైన్స్ వచ్చేసి కొంచెం వెస్టర్న్ లుక్లో, అంటే రెగ్యులర్గా ఫ్లవర్స్ డిజైన్ అదంతా కాకుండా. ఇది కూడా 3XL లోనే. అండ్ ఇది మస్టర్డ్ షేడ్, గ్రీన్ కలర్, డోలా పట్టు. డోలా పట్టు కొంచెం ఫాలింగ్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసినా ఏం కాదు. నావీ బ్లూ కలర్ ఇది కూడానండి. ఎస్, రెడ్ కలర్లో ఫైనల్గా రెడ్ చాలా బాగుంది. ఈ శ్రావణ మాసానికి మనం పూజలకైనా సరే sarees అంతా హెవీ కట్టుకొని చేయలేం కదా, ఇలాంటివి అయితే మీరు పూజలకైనా సరే హ్యాపీ కూర్చొని చేసుకోవచ్చు.